హాయ్ అండి అందరికీ, welcome to Lithika fashion. ఇవాళ అయితే చాలామంది అడుగుతున్నారు కదా, మా పార్సల్స్ చేశారా పంపించారా అని అడుగుతున్నారండి. ఒక్క 2 డేస్ అన్నా నా దగ్గర ఉంచుకోవాలి కదా, ఎందుకంటే ఇంకా చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి, నిజంగా మీరు శారీ బుక్ చేసుకుంటే పంపిస్తారా లేదా అనేసి. అటువంటిది ఏమీ కూడా ఉండదు. ఇంకొక విషయానికి వస్తే సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సిస్టర్స్కి thank you, thank you so much అండి. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది అయితే బల్క్లో కూడా తీసుకుంటున్నారు శారీస్. ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. ఇంకా పార్సల్స్ అయితే చేయాలి. షాప్ తీసుకోవడం వల్ల కొద్దిగా టైం అనేది సరిపోవట్లేదు. మీరు ఇవాళ బుక్ చేసుకొని ఈవినింగ్కి పార్సల్ చేశారా పంపించారా అంటే కాదండి, ఒక 10 డేస్ టైం పడుతుంది. 10 డేస్ వరకు లోపల మీ పార్సల్ అనేది రీచ్ అవ్వకపోతే ఖచ్చితంగా మీరు మాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకైతే మెసేజ్ చేస్తాము. కాల్స్ అయితే చేయొద్దు దయచేసి, ఓకేనా? అందరికీ thank you so much. ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా మంచిగా సపోర్టింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా డైలీ వేర్ కలెక్షన్ కూడా వచ్చిందండి, 1000కి 3 శారీస్. షాప్కి వెళ్ళగానే నేను శారీ కలెక్షన్ ఏముందనేసి ఒక్కసారి షార్ట్ వీడియో అయితే చూపించేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్కి వాయిస్ మెసేజ్ అయితే చేయండి. Lithika fashions ప్రతి ఒక్కరూ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఎవరి పార్సల్ అయితే వాళ్ళకి వస్తుందండి. ఎవరు కూడా అయితే టెన్షన్ పడద్దు, మీరు టెన్షన్ పడద్దు, నన్ను కూడా టెన్షన్ పెట్టద్దు. పోస్ట్ ద్వారా అయితే పోస్ట్ ద్వారా ఇన్ఫర్మేషన్ చేయండి, లేదు డిటీడీసీ అంటే డిటీడీసీ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఓకే మరి, thank you for watching, bye.